నమస్తే సార్, నా పేరు డీకే నాగేశ్వర్ జైన్,
మీ పేరు? ఎక్కడ, ఏ ఊర్లో ఉంటారు?
కోస్గి ఉంటాం మేడం.
ఇక్కడ revanth reddy గారు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలవబోతుంది?
రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం ఉంది అన్న. ఎందుకంటే ఇక్కడ సీఎం గారి తరఫు నుంచి మనకు మూడు వందల కోట్లు వచ్చినాయి. దాని నుంచి గ్రామం మొత్తం డెవలప్ అయింది. రోడ్ వెడల్పు కానీ పైప్ లైన్లు కానీ ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. అవినీతి అనేది లేకుండా పోయింది మన కోస్గి లోపల.
revanth reddy గారి సొంత నియోజకవర్గం కదా, అభివృద్ధి ఎట్లా ఉంది?
అభివృద్ధి టీఆర్ఎస్ని పోల్చుకుంటే అభివృద్ధి చాలా బాగుంది. ఎందుకంటే ఆయన మన కోస్గిలో కానీ కొడంగల్లో కానీ ఎక్కడ చూసినా రోడ్డు వెడల్పోయినాయి. అదేవిధంగా మనకు ఈ కాలేజీలు తెచ్చిండ్రు, మెడికల్ కాలేజు, డిగ్రీ కాలేజ్, మహిళా డిగ్రీ కాలేజు, పాలిటెక్నిక్ డెవలప్ చేసిండ్రు. పాలిటెక్నిక్ తెచ్చింది ఆయన ఆయన ద్వారానే చేసుకొని ఘనత ఆయనది అనుకోండి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఇప్పుడు సీఎం అయినరు కాబట్టి మన ఊరు మన ప్రాణం అన్నట్లు ఆయన చేసి ప్రతి ఒక్క పని చేస్తున్నారు.
టీఆర్ఎస్ పాలనలో కొడంగల్కి ఎన్ని నిధులు వచ్చాయంటారు?
కొడంగల్కు ఎన్ని నిధులు వచ్చినాయి వచ్చినాయి వాళ్ళు చెప్పలే, ప్రకటించలే, చేయలే. మా వాళ్ళు ప్రక కాంగ్రెస్ వాళ్ళు ప్రకటిస్తున్నారు. అదేవిధంగా పని లోపల నిమగ్నమై ఉన్నారు.
గతంలో కొడంగల్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
కొడంగల్లో పోల్చుకుంటే ఇప్పుడు గతంలో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పోల్చుకుంటే కొడంగల్ మొత్తం చిల్పలూరే ఉండే. చిల్పలూరు అంటే మొత్తం బండల ఇండ్లే ఉంటుంది. అట్లాంటిది ఈ రోడ్ వైండింగ్ అయిన దాని తరఫున సీఎం గారి యొక్క సహకారంతో కొడంగల్ కూడా మా కోస్గి కంటే జర బెటరే కనిపిస్తుంది.
ఇక్కడ ప్రభుత్వ పథకాలన్నీ అందుతున్నాయి.
ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి. ఇప్పుడు ఫ్రీ కరెంటు ఇండ్లకి ఇచ్చారు, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒకరొకరికి వెయ్యి రూపాయలు ఆరు వందలు ఇట్లా ఉంటుండే. దాని తరఫున మనకు ఇది చేసుకుని పోతుండ్రు. ఫ్రీ కరెంటు వల్ల అడవిలలో కూడా చాలా ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటు దీనివల్ల కూడా మన చాలా మంది ఇది చేస్తారు.
సన్నబియ్యం
సన్న బియ్యం కూడా ఇస్తున్నారు. మనిషికి ఆరు కిలోలు చొప్పున ఇస్తున్నారు కాబట్టి అది కూడా బాగా
అలాగే revanth reddy గారు ఈ కొడంగల్ ఎలాంటి సమస్యలు ఉన్నా పట్టించుకుంటున్నారు.
వాళ్ళు సమస్యలు పట్టించుకుంటున్నారు. ఎందుకు పట్టించుకోరు? ఆయన సీఎంగా ఉండి చూస్తున్నప్పుడు మన కొడంగల్ కొడంగల్ లోపల మనకు ఆయన బ్రదర్ ఉన్నాడు తిరుపతి రెడ్డి అని చెప్పి ఇన్ఛార్జ్గా ఉన్నాడు. ఆయన నాయకత అన్నగారి తరఫున ఈ అన్నగారు కూడా మంచిగా చేసుకొని ప్రతి ఒక్క సమస్య ఏమున్నా కూడా నిజాయితీగా ఉన్నా చేసేటి ఏమన్నా ఉంటే బరాబర్ చేస్తున్నారు.
Subscribe us and press the bell icon for more interesting updates.